చెరువు మధ్యలో బండరాయి మీద నక్కి రానంటే రానని మొరాయించిన దొంగను ఎట్టకేలకు స్థానికులు పట్టుకున్నారు. పోలీసులు కళ్లుగప్పి పారిపోతున్న అతన్ని జనం చుట్టుముట్టి క్యాచ్ చేశారు. చోరీ చేసిన నగదు బంగారాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఓ ఇంట్లో చోరీకి పాల్పడిన దొంగ తప్పించుకుని చెరువులోకి దిగాడు. అక్కడే మధ్యలో ఓ బండరాయిపై కూర్చున్నాడు. పోలీసులు అంత దూరం వెళ్లారు కానీ చెరువులోకి దిగలేకపోయారు. దొంగను బయటకు రమ్మని ఎంత బతిమాలినా అతను వినిపించుకోలేదు.
రేయ్, ఇటు రారా.
సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్, టీవీ ఛానల్స్ వస్తే గాని చెరువులో నుంచి రానని తెగేసి చెప్పాడు. అతడి డిమాండ్లను విని పోలీసులు నివ్వెరపోయారు. అర్ధరాత్రి వరకు మైక్లో ఎన్ని హెచ్చరికలు చేసినా దొంగ రానంటే రానని అన్నాడు. చేసేదేం లేక పోలీసులు నిస్సహాయంగా ఉండిపోయారు. చుట్టూ చీకటిగా ఉండడంతో పోలీసులు కళ్లుగప్పి మెల్లిగా చెరువులో ఈదుకుంటూ బయటకొచ్చాడు.
రేయ్, ఇటు రారా.
అంతలోనే స్థానికులకు దొరికిపోయాడు. సూరారం శివాలయ నగర్లోని తాళం వేసిన ఓ ఇంట్లోకి చొరబడ్డాడు. బీరువా పగలగొట్టి బెడ్రూంలో కూర్చుని డబ్బులు లెక్కబెడుతున్నాడు. అంతలోనే ఇంటి వాళ్లొచ్చారు. వాళ్లని చూసి పరుగులు తీశాడు.
రేయ్, ఇటు రారా.
స్థానికులు అతన్ని వెంబడించారు. పరిగెత్తి పరిగెత్తి చెరువులోకి దిగి ఓ బండరాయిపై ఎక్కి కూర్చున్నాడు. అక్కడ అసలు సీన్ స్టార్ట్ అయింది. పోలీసులు చెరువులోకి వెళ్లలేదు. దొంగ బయటకు రాలేదు. రాత్రి కావడంతో దొంగ వాళ్ల కళ్లు గప్పి పారిపోయాడు. కానీ బస్తీవాసులకు దొరికిపోయాడు.
రేయ్, ఇటు రారా. రేయ్, ఇటు రారా. రేయ్, ఇటు రారా.